పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదా? నేను చెప్పే కొన్ని tips అయితే ఫాలో అవ్వండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా పిల్లలకి మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అయితే పెట్టాలి. కొంతమంది ఓన్లీ రైసే పెడతారు. అలా కాకుండా మంచి న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ లేదా ఫ్రూట్స్ లాంటివి వాళ్ళకి ఇవ్వాలి. ఏ ఫుడ్ ఇచ్చినా మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఆ ఫుడ్ వాళ్ళకి డైజెస్ట్ అవుతుందో లేదో మనం బాగా గమనించుకోవాలి. ఇక్కడ నేను Home made Cerelac అయితే ప్రిపేర్ చేస్తున్నా. దాని ఇంపార్టెన్స్ కూడా తెలుసుకుందాం. మరిన్ని మీకు యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు 1 cup makhana and half cup dry fruits and 1 cup rice, 2 spoons oats, 2 spoons పెసర్లు, 1 స్పూన్ మినప్పప్పు. బియ్యం, పెసర్లు, మినప్పప్పు మూడింటిని బాగా వాష్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ డ్రై క్లాత్ పైన వాటిని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి లేదా సన్లైట్కి డ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టి బాదం, జీడిపప్పు, వాల్నట్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాదం పప్పు వల్ల పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. ఇందులో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. Protein, fibre, fats, vitamins, iron, zinc, calcium and bone డెవలప్మెంట్కి కూడా చాలా యూజ్ అవుతాయి. రోస్ట్ అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మక్కనాని కూడా ఇలానే రోస్ట్ చేసుకోవాలి. ఇందులో కాల్షియం, ప్రోటీన్, మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇవి బోన్ అండ్ మజిల్ డెవలప్మెంట్కి యూజ్ అవుతాయి. అండ్ ఇందులో అమైనో యాసిడ్స్ ఉండడం వల్ల బాడీ అనేది రిలాక్స్ అవుతుంది. దానివల్ల పిల్లలు హాయిగా నిద్ర కూడా పోతారు. పిల్లలకి మనం ఏ ఫుడ్ పెట్టినా ఒక 3 to 4 hours తర్వాత దాని రియాక్షన్ ఉంటుంది. అంటే ఆ ఫుడ్ డైజెస్ట్ అవుతుందో లేదో అని చెక్ చేసుకోవాలి. పిల్లలకి ఒకే రకమైన ఫుడ్ కాకుండా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ డిన్నర్లోకి డిఫరెంట్ ఐటమ్స్ ఇవ్వాలి. ఇక్కడ మకానా అయితే రోస్ట్ అయిపోయింది. వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై అయిపోయిన రైస్ని, పప్పులని ఇలా వేయించుకోవాలి. రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఇది పిల్లల ఎనర్జీ, గ్రోత్, డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది. పెసర్లు బ్లడ్ సర్క్యులేషన్కి, డైజెషన్, వెయిట్ గెయినింగ్కి యూజ్ అవుతాయి. And baby hair, skin, nails గ్రోత్కి use అవుతాయి.
మినప్పప్పులో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఇవి బేబీ బోన్ డెవలప్మెంట్కి యూజ్ అవుతాయి. అండ్ ఇందులో ప్రోబయోటిక్స్ ఉంటాయి, అవి పిల్లల జీర్ణశక్తిని పెంచుతాయి. అండ్ ఇక్కడ ఒక 1 టీ స్పూన్ బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకున్నా. వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. పిల్లలకి ఒకే రకమైన ఫుడ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. సో మనం డిఫరెంట్గా ఫుడ్ ఐటమ్స్ ఇవ్వాలి. అండ్ ఇక్కడ లైట్గా కొంచెం జీలకర్ర, ఓమాని యాడ్ చేస్తున్నా. ఇవి డైజెషన్కి చాలా యూజ్ అవుతాయి. ఒక 1 వీక్కి సరిపడానే ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే టేస్ట్ బోర్ కొడుతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక 2 స్పూన్స్ ఓట్స్ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సెర్లాక్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్న రైస్ క్వాంటిటీని అండ్ పప్పుల క్వాంటిటీని చేంజ్ చేస్తూ ఉండాలి. అందువల్ల టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ పౌడర్ని గ్లాస్ అండ్ ఎయిర్ టైట్ కంటైనర్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇది ఒక 1 వీక్కి సరిపోయేంతని ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలు ఎప్పుడైనా కొత్త రకం టేస్ట్ని ఇష్టపడతారు. సో ఇందులో మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ని చేంజ్ చేస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 spoon Cerelac and 1 glass water వేసి బాగా ఉడికించుకోవాలి. అందులో పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ ఫీడింగ్ విషయం అయితే ఒక పెద్ద టాస్క్ అని అనుకుంటారు, కానీ కాదు. పిల్లల్ని అర్థం చేసుకొని వాళ్ళకి తినిపిస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీ అండ్ మనం కూడా హ్యాపీ. ఇలా మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్ని చేంజ్ చేయడం వల్ల టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. సో పిల్లలు ఆ టేస్ట్ని ఇష్టపడతారు. ఓన్లీ ఈ సెర్లాక్ పెట్టడం కాకుండా ఫ్రూట్స్ కూడా పిల్లలకి అలవాటు చేయాలి. అంటే బనానాస్, యాపిల్స్,
దానిమ్మ పండు, స్ట్రాబెర్రీస్ అండ్ డేట్స్ ఇవన్నీ డైరెక్ట్ ఇవ్వచ్చు. పిల్లలకి తినిపించేటప్పుడు మనం వాళ్ళతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వాలి. అంటే వాళ్ళతో మాట్లాడాలి, లేదా సాంగ్స్ పాడాలి, రైమ్స్ చెప్పాలి. అలా చేయడం వల్ల డైవర్ట్ అయ్యి ఫుడ్ తినేస్తుంటారు. చాలామంది పిల్లలకి తినిపించేటప్పుడు మొబైల్స్ ఇస్తూ ఉంటారు, కానీ అది అస్సలు మంచిది కాదు. ఎంతవరకు వీలైతే అంతవరకు మొబైల్ని అయితే అవాయిడ్ చేయండి. పిల్లలు ఏది అలవాటు పడ్డా అది మన రెస్పాన్సిబిలిటీయే కదా. So please stop using mobiles while feeding.
దాన్ని రిప్లేస్ చేస్తూ మనం వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ పెంచాలి. అంటే ఏదైనా టాయ్స్ ఇవ్వడం, లేదంటే ఏవైనా ఆటలు ఆడించడం లాంటివి చెయ్యాలి. అప్పుడు తినడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.